హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? పన్నీర్ మంచూరియా చేస్తున్నాను ఇవాళ నేను. చూస్తుంటే నోరూరిపోతుందా? మీకు కూడా చేసుకోవాలనిపిస్తుందా? అయితే మనం ప్రాసెస్లోకి వెళ్దామండి. దీనికి కావాల్సింది పన్నీరు, కారము, ఉప్పు, పసుపు, garlic ginger paste, pepper powder, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెం మైదా అండి. ఇవన్నీ కూడా వేసేసి పన్నీర్లో కొంచెం వాటర్ వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇది మా అబ్బాయి చేస్తున్నాడు చూడండి. ఫస్ట్ కొంచెం చేస్తా అన్నాడు, తర్వాత మళ్ళీ ఎక్కువగా చేసేసాడనమాట. కొంచెం పసుపు వేయటం వల్ల మనకు ఆ కలర్ వస్తుంది అనమాట. పన్నీర్ని కొంచెం వాటర్ వేసేసి ఇలా పన్నీర్ మొత్తాన్ని కలుపుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూసారా, పైన అయితేనేమో క్రిస్పీగా, లోపలేమో మెత్తగా చాలా సాఫ్ట్గా వచ్చిందండి. చాలా బాగుంది. ఇదైతే మొత్తం మా అబ్బాయి చేశాడండి ఇవాళ మంచూరియా. నువ్వు కూర్చో మమ్మీ, నేను చేసిస్తా అన్నాడు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలు కొంచెం నేర్చుకుంటుంటే మనం వదిలేయాలండి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్నమాట. ఇది ఇప్పుడు పన్నీర్ని అంతా కూడా మనం డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్నామండి. తర్వాత ఒక బాండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కొంచెం పెద్దగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఆనియన్ కూడా ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఫ్రై అయిపోతాయి. ఆనియన్ ఫ్రై అయ్యగానే క్యాప్సికమ్ వేసుకోవాలండి. ఇవన్నీ కూడా కొంచెం పెద్దగా వేసుకోవాలి. మనం హోటల్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి పన్నీర్ మంచూరియా కొంచెం పెద్ద పెద్దగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇది ఫుల్ ఫ్రై అవ్వకూడదండి, ఒక 70% కుక్ అవ్వాలన్నమాట. ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మనం కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక్క స్పూన్ అండి వాటర్లో వేసి కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో టమాటో సాసు, చిల్లీ సాసు వేసేసుకొని రెడీగా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు క్యాప్సికమ్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో మనం chilli sauce, tomato ketchup, soya sauce, vinegar, ఇంకా మనం పెప్పర్ అండి, పెప్పరు కొంచెం అన్నీ వేసేసి ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఉడకాలన్నమాట. అదంతా కూడా క్యాప్సికమ్ ముక్కలకి పట్టాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం థిక్నెస్ని బట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. ముందుగా కలిపినా కానీ పోసేటప్పుడు మనం ఒకసారి కలుపుకోవాలి. అడుగున గట్టిగా ఉంటుంది, పైన వాటర్ వస్తుంది అనమాట. చూడండి, పోయంగానే దగ్గర కార్న్ఫ్లోర్ వాటర్ పోయంగానే మనకి థిక్నెస్ వస్తుంది అనమాట. కొంచెం ఉడకాలండి, ఉడకపోతే బాగోదు. ఇప్పుడు కొంచెం సాల్ట్ తగ్గింది, కొంచెం సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసామండి. వేసేసి ఇప్పుడు కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ అంతా వేసేసి ఒక 5-10 మినిట్స్ ఉంచాలి, ఎక్కువ వద్దు. ఉంచేసి సిమ్లోనే ఉడికితే ఆ పన్నీర్కి ఆ గ్రేవీ అంతా పట్టిద్దండి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమే అండి. Okay friends, like, share, subscribe.